రాకడకు సిద్ధముగా ఉన్నావా? ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. లేఖనములో లిఖించబడిన ఒక మహాసంగ్రామం జరగబోతుంది. తన వధువు కోసం వరుడు దిగి వచ్చే సమయం ఆసన్నమైంది. మధ్యాకాశం ఒక మహా వేడుకకు వేదిక కానుంది. సిద్ధపడిన వారందరికీ అక్కడ విందు జరగబోతుంది. హల్లెలూయా. సృష్టి ఆరంభం నుండి పుట్టిన ప్రతి మనిషి లెక్క, వాని పనుల జీతం ఆయన చేతుల్లో దిగిరానుంది. అన్యాయంగా ఒలికించబడిన ప్రతి రక్తపు బిందువు లెక్కలోనికి రాబోతుంది. పరిశుద్ధుల జీతం తేజోవాసుల స్వాస్థ్యమైతే, పాపుల జీతం నిత్య నరకాగ్ని. యూదా గోత్రపు కొదమ సింహంగా దూతగణ సేన సమేతముగా ఆయన మధ్యాకాశాన రౌద్ర గర్జన చేసే సమయం ఆసన్నమైంది. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కడబూర ధ్వని ఇనే సమయం దగ్గరలోనే ఉంది. ప్రతి నేత్రం ఆయనను చూడబోతుంది. సమయం ఉండగానే సహోదరుడా, పశ్చాత్తాపపడి మారు మనసు పొందు. సంఘమా, శుభప్రద నిరీక్షణతో సిద్ధపడు. లేఖనములు కూడా సెలవిచ్చుచున్నవి, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఆమేన్.